హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో అప్లోడ్ చేయక 2 వీక్స్ అయిపోయిందండి. సో ఇప్పుడు ఎన్నో మంత్ ఏంటి అనేది ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇంకో విషయం ఏంటంటే బేబీ గ్రోతింగ్ స్కానింగ్ ఉంటుంది కదా అండి. సో అది దాని గురించి అయితే అప్డేట్ చేద్దాం అనుకొని ఈ వీడియో అయితే షేర్ చేయడం జరుగుతుంది. ఇంకా మార్నింగ్ రొటీన్ అన్నమాట. ఇంకా సో అనుష్ పాప అయితే ఇలా స్నానం చేసేసి ఫ్రెష్ అప్ అయి పూజ అయితే చేస్తుంది. తన ఇంట్రెస్ట్, ఒక్కొక్కసారి నేను పూజ చేస్తుంటే వచ్చి పక్కన కూర్చుంటుంది, ఒక్కొక్కసారి తన ఇష్టం రమ్మన్నా రాదు. ఇంకా ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా ఉంటుంది అనమాట. తను మంచి ఫ్రెష్గా రెడీ అవడమే చాలు. ఇంకా అంటే స్కూల్కి వెళ్తానప్పుడు ఎలాంటి గొడవ చేయకుండా సంతోషంగా రెడీ అవుతే మాకు ఆ రోజు మంచిగా అనిపిస్తుంది అనమాట, ప్రశాంతంగా. ఇంకా లేవగానే ఒక్కొక్కసారి స్టార్ట్ చేస్తుంది, ఇంకా స్కూల్కి వెళ్ళను అది ఇది ఇది అదని. ఇంకా ఆ రోజైతే ఇంకా మా మైండ్ మొత్తం ఇంకా అంటే మార్నింగే అలా అనిపిస్తుంది కదా, సో ఇంకా అలా అయిపోతుంది. ఒక్కొక్కసారి మంచిగా రెడీ అయ్యి వెళ్ళిపోతుంది. సో మార్నింగ్ తన కోసం బాక్స్ ఎలా ప్రిపేర్ చేస్తా ఏంటి అనేది అయితే ఈ వీడియోలో ఉంటుందండి. తను ఏంటంటే లంచ్ టైంలో వాళ్ళ ఫ్రెండ్స్ ఈరోజు ఏ కర్రీ అయితే తీసుకొచ్చుకుంటారో నెక్స్ట్ నన్ను ఆ కర్రీ ఏమంటుంది. ఎక్కువైతే పప్పు, నేను మామూలుగా పప్పు వండినప్పుడైతే తినదు. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ ఈరోజు ఏదైతే పప్పు అనుకోకుండా తెచ్చుకున్నారో నెక్స్ట్ ఇంకా నన్ను ఇంకా పప్పుతో చంపుతుంది అన్నమాట, పప్పు కావాలి పప్పు కావాలని. సో తను లేచేసరికి నేను ఆల్రెడీ కర్రీస్ వండేస్తే పప్పు కావాలంటే ఏం చేయలేను. ఇంకా సరే పప్పే చేస్తా అది ఇది అనుకుంటూ నేను చేసిన కర్రీతోనే బాక్స్ పెట్టేస్తా. సో మొత్తానికైతే ఇద్దరం కలిసి ఈరోజు పూజ చేసేసినాం. చేసేసిన తర్వాత తనకి ఇప్పుడు బాక్స్ పెట్టాలి. ఇంకా ఈరోజు బాక్స్లో తనకి వచ్చేసి ఆ రోజు నాకు వెజిటేబుల్స్ ఏం లేవు, ఇలా పులిహోర అయితే చేశానండి. తనకు పులిహోర అంటే ముందుగా ఇష్టమైనవి పల్లీలు. పల్లీలు చాలా ఎక్కువ వేసేసి పులిహోర చేస్తాను ఎప్పుడైనా సరే. అలాగే పాప్కార్న్ చేశాను స్నాక్స్లో. సో మా పాపని స్కూలు పంపడం అనేది మాకు డైలీ ఒక పెద్ద టాస్క్ అనమాట. వెళ్తే చాలా మంచిగా వెళ్తుంది, ఇంకా వెళ్ళనని మారం చేసిందంటే ఇంకా పెద్ద టాస్క్ మాకు. అయినా సరే పంపిస్తాము ఎలాగ అలాగా, వర్షం పడినా సరే పంపిస్తున్నాము. తన ఇంటికాడ ఉంటే వేరేలా ఉంటుంది అన్నమాట మాకు. ఇంకా సో వర్షం పడ్డప్పుడు మా ఇంటి ముందు ఇలాగ ఉంటుందండి, చాలా మంచిగా అనిపిస్తుంది కదా ఎర్లీ మార్నింగ్ వర్షం పడితే.
ఇంకా ఈ వర్షంలో కూడా అన్షిని పంపిస్తున్నామంటే తన ఇంటికాడ ఉండి ఇంకా అటు ఇటు తిరుగుతూ తడుస్తూ ఫీవర్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కదా. సో ఈ వర్షంలో కూడా అన్షిని పంపిస్తున్నామంటే అదే రీజన్. ఇంకా వర్షంలో కూడా మీ ఇద్దరం వెళ్ళి బైక్ పైన గొడుగు పట్టుకొని మరీ దింపేసి వస్తున్నాం స్కూల్లో. సో తన ఇంటికాడ ఉంటే వేరేలా ఉంటుంది కదా. సో అలా వెళ్తుంటే ఒక్కరోజు నాకైతే తొంటిలో పట్టేసిందండి. 8th మంత్లో చాలా పెయిన్ వచ్చింది. 3 డేస్ తర్వాత తగ్గింది. ఎక్సర్సైజ్, హాట్ వాటర్ అవి ఇవి పెట్టగానే. ఇంకా నేను రాను బాబోయ్ స్కూల్కి, ఇంకా బండి మీద రావడం నా వల్ల కాదని చెప్పేసిన. సో ఇంకా అన్షికైతే ఎగ్జామ్స్, ఇది వచ్చేసి నెక్స్ట్ డే అన్నమాట. ఎర్లీ మార్నింగే చాలా యాక్టివ్ ఉంటాను నేను, అందుకే ఆ టైంలోనే వీడియో తీస్తున్నాను. సో తనకి హోంవర్క్ అంటే రాయడం కంటే ఎక్కువ చదవడం ఇష్టము. ఎగ్జామ్స్ కాబట్టి ఇంకా మంచిగా చదువుకుంటుంది. హోంవర్క్ అంటే ఇక పెండింగ్ పెడతా ఉంటుంది, టైం చెప్తా ఉంటుంది. ఇంకా 1 అవర్ అంటది, తర్వాత అంటది, మార్నింగ్ అంటది, నైట్ అంటది. మస్తు అన్నమాట. అస్సలే రాసుకోదు. రైటింగ్ అంటేనే ఇష్టం ఉండదు. చదవడం అయితే బాగా చదువుతుంది, గుర్తు పెట్టుకుంటుంది అన్నీ. సో అలా ఎగ్జామ్స్ కాబట్టి మార్నింగ్ లేచి కొంచెంసేపు చదువుకుంది. సో ఇంకా 8th మంత్స్లో చెకప్కి వెళ్ళినప్పుడు అప్పుడు గ్రోతింగ్ స్కాన్ తీసింది మామూలుగా. సో బేబీ వెయిట్ చాలా తక్కువ ఉందమ్మా, నువ్వు ఫుడ్ తినట్లేవు, వచ్చినప్పుడల్లా తింటున్నా అంటున్నావు, తినట్లేవు, నీకే ఇబ్బంది అవుతుంది, బేబీకి ఇబ్బంది అవుతుంది అని చెప్పింది. సో తను చెప్పినప్పుడల్లా అనుకుంటాను, ఓకే ఈ మంత్ నుంచి మంచిగా తినాలి, మంచిగా మెడిసిన్ యూజ్ చేయాలి అది ఇదని. ఒక 2 డేస్ వేసుకుంటా, థర్డ్ డే నుంచి అబ్బా ఎందుకురా దేవుడా ఎందుకు, ఇంకా నాకు ఇబ్బంది అనిపిస్తుంది, తినలేకపోతున్నా, ట్యాబ్లెట్లు వేసుకోవాలంటే వేసుకున్నాక చాలా ప్రాబ్లం అనిపిస్తుంది. సో ఈ సెకండ్ ప్రెగ్నెన్సీ జర్నీ అయితే చాలా టఫ్ అని చెప్పాలి నాకు వచ్చేసి. సో ఇంకా అన్షికి హనీ వాటర్ ఇచ్చేసి అయితే నేను వంట ప్రిపేర్ చేస్తున్నాను. చిక్కుడుకాయ కర్రీ అయితే చేస్తున్నానండి. సో కర్రీ విషయంలో అయితే నాకు ఏ రోజు ఏది తినాలనిపిస్తుందో అది తీసుకొచ్చుకొని తింటున్నా. వెజిటేబుల్స్ అయినా వెజిటేబుల్సే, నాన్ వెజ్ అసలు తినాలనిపించట్లే. తినాలనిపించినప్పుడు తెచ్చుకుంటున్నా కానీ అదైనా వన్ టైం మాత్రమే. సో ఫుడ్ విషయంలో ఈసారి అయితే చాలా ఇబ్బంది అనే చెప్పాలండి. తినలేకపోయినా సరిగా మిల్క్, ఎగ్స్ అవి డైలీ ఎలా తీసుకోవాలనుకున్నానో అలా తీసుకోలేకైతే పోయానన్నమాట. అందుకే ఇంకా కొంచెం ఇబ్బంది అయింది నాకు బ్లడ్ లేకపోవడం, బేబీ గ్రోతింగ్ అనేది. సో ఇప్పుడైతే 9 మంత్స్ అయితే రన్ అవుతున్నాయండి. 9 మంత్స్ ఇంకా త్వరలో మా ఇంటికి ఒక న్యూ పర్సన్ వస్తుంది, మా లైఫ్ మొత్తం చేంజ్ అవుతుందన్నమాట.
సో ఎవరు వస్తారో ఏంటో అనేది చాలా సర్ప్రైజ్. అమ్మో చాలా టెన్షన్ అనమాట. ఎందుకంటే పాప ఉంది కాబట్టి ఆల్రెడీ ఎవరైనా ఆల్వేస్ బాయ్ కావాలనుకుంటారు. ఇంకా వచ్చేసి మా బావ వాళ్ళకి అందరూ గర్ల్సే కాబట్టి ఒక బాయ్ ఉంటే బాగుంటుంది అన్న ఫీలింగ్, టెన్షన్ కూడా. ఇంకా డే బై డే అయ్యే కొద్దీ టెన్షన్ ఎక్కువ అవుతుంది. సో 9 మంత్స్ అయితే స్టార్ట్ అయ్యాయండి. స్టార్ట్ అయినాక 10 డేస్కి రమ్మన్నది. సో అప్పుడు ఇప్పుడు అయితే వెళ్ళాము. వెళ్ళినాక స్కానింగ్ తీసింది. చాలా టెన్షన్ అనిపించింది, ఎలా ఉంటుందో ఏమో బేబీ అని. అంటే ఇంకా మనం చేయడానికి కూడా ఏం లేదు, 9 మంత్స్ స్టార్ట్ అయింది, ఫుడ్ తినడం అన్నా ఇంకేం చేసినా అంతగా గ్రోతింగ్ అయితే రాదు కదా అన్నట్టు వెళ్ళాము. సో వెళ్ళేసరికి డాక్టర్ గారు ఉన్నారండి. స్కాన్ తీశారు, చాలా టైమే పట్టింది. ఇంకా టెన్షన్ అనమాట. స్కానింగ్ స్టార్ట్ అయిందంటే చాలా టెన్షన్తో ఉన్నాను. స్కాన్ అయిపోయినాక రిపోర్ట్స్ వచ్చాయి, చెప్పింది ఓకే అమ్మ మనం అనుకున్నట్టు తక్కువ ఉందని భయపడ్డాం కదా, ఇప్పుడైతే అనుకున్న ఎంత వెయిట్ ఉండాలనో టైంకి అంత వెయిట్ వచ్చేసింది బేబీ, నో ప్రాబ్లం, ఇంకా నువ్వేం టెన్షన్ పడకు, నువ్వు మంచిగా ఫుడ్ తీసుకో, నీ బ్లడ్ కొంచెం పెరిగితే ఇంకా బాగుంటుందని చెప్పింది. సో అదండి. ఇంకా డెలివరీ టైం వచ్చేసి అయితే దగ్గరలో అయితే వస్తుంది. దగ్గరకు వచ్చే కొద్ది టెన్షన్ అయితే ఎక్కువ అవుతుంది, ఎందుకంటే సర్జరీ కదా, ఈసారి కూడా మ్యాక్సిమం సర్జరీ అవుతుంది. సో ఫస్ట్ టైం అయితే హడావుడిగా అయిపోయింది C-సెక్షన్, ఏం భయపడలే. ఈసారి అయితే ముందు నుంచే కొంచెం భయం అనేది, టెన్షన్ అవన్నీ వస్తున్నాయి, చూడాలి. ఇంకా అన్షిని రెడీ చేసుకుంటూ వంట చేశాను. సో అన్షికి మ్యాగీ తినాలనిపించింది, ముందు రోజే తీసుకొచ్చాను. ఇంకా ఆ రోజు ఎగ్ మ్యాగీ చేస్తున్నాను అన్షికి, నాకు. తనకి తినిపించి స్కూల్కి పంపించాలి. సో ఎప్పుడో ఒకసారి అండి, 2-3 మంత్స్కి ఒకసారి మాత్రమే ఇలాంటి ఫుడ్ తయారు చేస్తాను, ఎక్కువ తినము. సో తను అడుగుతుంది అప్పుడప్పుడు మ్యాగీ కావాలని. సో అడిగినప్పుడు ప్రతిసారి తీసుకురాము, ఎప్పుడో ఒకసారి అలా తీసుకొచ్చి పెడతాము, హెల్త్కి మంచిది కాదు కాబట్టి. సో అది. సో మొత్తానికైతే ఇదండి నా ప్రెగ్నెంట్ జర్నీ, ఇంకా కంప్లీట్ అవ్వడానికైతే వస్తుంది. సో డేట్ ఎప్పుడు ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి, డెలివరీ డేట్ ఎప్పుడు ఇచ్చారు ఏంటనేది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక వీడియోతో నేను ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ ఫ్రెండ్స్.